మన సహృదయంతో నిన్ను ఆదరించిన వాళ్ళకి వంచనే కా విదగ్ధత, మోసం చేస్తారా? మామూలుగానే మోసం చేయడం తప్పే, నమ్మక ద్రోహం చేశావయ్యా, నిన్ను ఆదరించిన వాళ్ళని మోసం చేశావు. ఏం తెలివితేటలు? విదగ్ధత అంటే తెలివి. ఇదే నీ తెలివి. తెలివితేటలు ఇతరులను కాపాడడానికి వినియోగపడాలి, ఇతరులను మోసం చేయడానిక. అంకమారుహ్య సుప్తానాం, నీ తొడ మీద పడుకుని నిద్రపోతూ ఉంటే నమ్మకంగా నువ్వు ఉన్నావని, నువ్వు కాపాడతావని, నువ్వేమీ చెయ్యవని, ఎవరి నుంచి ఏమీ కాకుండా నువ్వు చూస్తావని ఎంతో నమ్మకంతో ఆ ఎలుగుబంటి నీ తొడ మీద పడుకుని ఉంటే హననే కిన్ను పౌరుషం, దాని కిందికి తోసి చంపేద్దామని చూస్తావా? ఏం మగాడివయ్యా, మనిషివేనా? తల్లి ఒళ్ళో బిడ్డ పడుకుంటాడు, శతకోటి నమ్మకాలతో పడుకుంటాడు. అంతేగాని తల్లి తీసుకెళ్ళి బిడ్డను ఎవరికో అమ్మేస్తుందని, కసాయవాడికి ఇచ్చి కోయిస్తుందని అనుకుంటాడా? ఎంత నమ్మకంతో తల్లి ఒళ్ళో పడుకుంటాడు. తల్లిదండ్రులకు మధ్యలో బిడ్డ ఎంత నమ్మకంతో కూర్చుంటాడు. తల్లిదండ్రుల మించి నమ్మదగిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?